యేసును వెంబడించేటువంటి బిడ్డలను మీరు పెంచగలరు. యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. సామెతలు ఇరవై ఏడు. బిడ్డలను పెంచడమనేది ఎంతో సవాలుతో కూడిన విషయం. కేవలము శారీరక వస్తురూపేణ అవసరం మాత్రమే కాదు, మన పిల్లల ఎదుగుదల స్వభావమును మనము జ్ఞానవంతముగా జాగ్రత్తగా నడిపించాలి. నేనొక తండ్రిగా ఉన్న అనుభవం నుండి నేను చెప్పగలను, ఇది ఎంతో ప్రాముఖ్యమైనదని చెప్పి. మీరు కూడా ఆ మాట నాతో ఒప్పుకోగలరు. మనం ఎవరిని కూడా ప్రోద్బలము చేయలేనిటువంటి రీతిగానే మన బిడ్డలను దేవునిలో విధేయతగా నడిపించడం కష్టమే. కొన్నిసార్లు వాళ్ళు మన మాటకు లోబడాలనే ప్రయత్నం వారిలో ద్వేషాన్ని కలుగుజేయచ్చు. బైబిల్ మన స్వీయ జీవితానికి ఒక నిశ్చయమైన మార్గదర్శకంగా ఉంది. అది మాత్రమే కాకుండా మన పిల్లలను యేసుపైన ఆధారపడటానికి దోహదపడుతుంది. తల్లిదండ్రులుగా మనము వినేవారముగా మాత్రం ఉండక వాక్యప్రకారము ప్రవర్తించాలని యాకోబు ఒకటి ఇరవై రెండులో చెప్పబడుతుంది. అదెంతో వాస్తవము కూడా. మీ బిడ్డలు యేసు ప్రభునే వెంబడిస్తున్నారని మీరు నమ్మినట్లయితే మీరు కూడా యేసు ప్రభువును వెంబడించడం వారు చూడాలి. వారి ముందర తప్పు చేసినట్లయితే వారిని క్షమాపణ అడగండి. తప్పు చేసినప్పుడు శిక్షకు పాత్రులుగా ఉండిపోకుండా దానిని సరిచేసుకొని పునరుద్ధరించుకొని వృద్ధి చెందగలరని వారికి బోధించండి. మిమ్ములను వారిని క్రమశిక్షణలోనికి నడిపించుకునే విధానం క్రీస్తులో మనకు కలిగే విమోచనను అది ప్రతిఫలిస్తుంది. మీరు మార్గదర్శకముగా బైబిల్ చదవడము, ప్రార్థన చేయడం వారు చూడనివ్వండి. యేసును అనుసరించే మిగతా వారికి కూడా మనం మాదిరిగా ఉండాలి. మరొక విషయం మీరు చేయగలిగింది, మీ బిడ్డ స్వీయ విలువను పెంచుకొని క్రీస్తుపై ఆధారపడే విధంగా వారికి సహాయపడండి. మనమెంత దేవునికి విలువైన వారమని తెలుసుకున్నప్పుడు ఇతరులు మన విలువలను గూర్చి అబద్ధము చెప్పినప్పుడు అది మనకు సహాయపడుతుంది. క్రీస్తులో మన యొక్క గుర్తింపును తెలుసుకున్న వారమైతే అవమానము మనల్ని కృంగదీయలేదు. రోమా ఎనిమిది ఒకటి. దానితో పాటు ఇతరులను గూర్చినటువంటి ఒక సరియైన అవగాహనను యేసును వెంబడించే ఒక తల్లిదండ్రుల వల్ల యేసును వెంబడించే పిల్లలను పెంచగలరు. దినదినము మన జీవిత నిదర్శనము ఆయన వైపు నడిపిస్తాయి. మీరు ప్రభువు యొక్క మాదిరిత్వము కలిగి మీ బిడ్డలు దేవునిలో ఎదుగుటకు మీరు అటువంటి ఒక ఉదాహరణగా ఉండటానికి దేవుడు మీకు సహాయపడునుగాక. May God bless you.